సరే, ఈనాడు కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఉచితాలు ఇస్తామని చెప్పేసి ఆరు గ్యారంటీలలో మహాలక్ష్మి పథకం కింద ఈనాడు ఆర్టీసీ బస్సులలో మహిళలను మరి ఉచితంగా వాళ్ళను తిప్పుతున్నారు, తీసుకెళ్తున్నారు. ఇది ఏమైనా ప్రయోజనం చేకూరుస్తుందంటారా సార్ సమాజానికి, కుటుంబాలకు, రాష్ట్రానికి?
ఇది ఓట్లు ఆకర్షించడానికి,
ఉమ్,
ఆడవాళ్ళ ఓట్లు ఎన్నికల్లో గెలవడానికి స్త్రీల ఓట్లు చాలా కీలకం.
ఉమ్,
కాబట్టి ప్రతి ప్రభుత్వం, ప్రతి పార్టీ కూడా ఎన్నికల్లో ప్రజల ముందుకు ఓట్లు అడగడానికి వెళ్ళేటప్పుడు, ఓట్లు రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళకి ఆకర్షణీయమైనది ఏదో ఒకటి పథకం అనేది ప్రకటిస్తారు.
ఉమ్,
అలాగే ఇది కూడా ప్రకటించారు. ఈ మధ్య ఆర్టీసీ బస్సులు చూశాను, ఆ మొత్తం స్త్రీలతో నిండిపోయి ఉంటున్నాయి.
ఉమ్,
మగవాళ్ళు ఎక్కితే వాళ్ళకి సీట్లు లేవు.
ఉమ్,
కాబట్టి మొన్న ఒక అధికారి ప్రకటించారు, ఒకప్పుడు ఆడవాళ్ళకి ముందు సీట్లు కా వాళ్ళకి రిజర్వ్డ్ ఉన్నట్టు మగవాళ్ళకు రెండు మూడు సీట్లు రిజర్వ్ చేసి పెడతారట, అక్కడ ఆడవాళ్ళు కూర్చోవద్దని.
ఆ, ఉమ్,
ఇంకోటి ఏంటంటే, ఇలాగ ఉచితంగా ఏదో ఇస్తాము, ఉచితంగా ఏదో ఇస్తామని వీళ్ళని మభ్యపెట్టి ప్రలోభ పెట్టే కంటే ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెంచుతామని ఎందుకనరు?
ఉమ్,
అమర్త్య సేన్ లాంటి ఎకానమీ ఎక్స్పర్ట్స్ ఇది ఒప్పుకోరు అసలు.
ఉమ్,
మొదటి నుండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలం నుండి కూడా, ఇంకా అంతకుముందు కాలం నుండి కూడా ఇందిరమ్మ పరిపాలనలో అన్ని ఉచితాలు ఉచితాలన్నీ ఇవ్వడం మొదలుపెట్టినప్పటి నుంచి మరి బాగా ప్రఖ్యాతిగాంచినటువంటి ఫేమస్ ఎకానమీస్ అందరూ కూడా ఈ ఉచితాలు ఇవ్వడం మొదలు పెడితే అది నాన్ ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్.
ఉమ్, అవును, ప్రొడక్షన్ ఏముండదు.
కోట్లు పోతాయి, ఒక్క రూపాయి రాదు.
ఉమ్,
ఇప్పుడు ఎకనామిక్స్లో రూల్ ఏమిటంటే, నువ్వు పది రూపాయలు స్పెండ్ చేసావంటే కనీసం ఆ పది వెనక్కి వస్తూ ఇంకో పది తీసుకురావాలి.
ఉమ్, ఉమ్,
అది ఆర్థిక శక్తి, ఆర్థికపరమైన పరిపక్వ విధానం.
ఉమ్,
నువ్వు పది రూపాయలు పెట్టావు, ఒక రూపాయి కూడా రాని దానికి ఎందుకు పెట్టావు? నువ్వు ఎక్కడి నుంచి పెట్టావు?
ఉమ్,
మళ్ళీ ఈ లోటు ఎక్కడ పూడుస్తావు?
ఉమ్,
ఇది ఎకనామికల్గా చాలా రాంగ్. ఇది నేను రేవంత్ రెడ్డి గారిని నేను తప్పు పట్టడం లేదు. అయితే మేడం ఇందిరాగాంధీ గారి టైం నుండి ఇది స్టార్ట్ అయింది.
ఉమ్,
అప్పటి నుండి ఏదో రకంగా పథకాలు పథకాలు ప్రకటించి ప్రజలను ఆకర్షించి ఓట్లు వేయించుకోవాలని.
సార్
కనుక ఇది చాలా కాలం కొనసాగదని నేను నమ్ముతున్నా.
ఓకే.
ఏదో ఇప్పుడు ఏమన్నారు, మీకు ఏదన్నా పథకాలు అప్లై కావాలంటే ఆధార్ కార్డులు ఉండాలి, లేకుంటే రేషన్ కార్డులు ఉండాలి, ఇట్లా ఏదో ఒక లిటిగేషన్లు పెట్టి సగానికి సగం తగ్గించేస్తారు.
ఉమ్, ఓకే.
తర్వాత ఏదో ఒక సాకు చెప్పి దీన్ని మానేస్తారని అనుకుంటాం. చాలా కాలము కొనసాగడానికి అవకాశం లేదు.
ఓకే. ఓకే. దీని ద్వారా సమాజానికి ఏ ఒక మేలు జరుగుతుందంటారా?
ఏం మేలు, ఏం మేలు సమాజానికి ఏం మేలు అండి?
హ్మ్.
ఇప్పుడు ఆర్థిక న్యాయం ఏంటంటే ప్రజలు ఖర్చు పెట్టే శక్తి, కొనుగోలు శక్తిని పెంచాలి, వాళ్ళ ఆదాయ వనరులు పెంచాలి, ఆదాయం యొక్క పరిమితులు పెంచాలి.
హ్మ్.
పెంచినప్పుడు వాళ్ళు సంతోషంగా టికెట్ ఇచ్చి కొనుక్కొని వెళ్తారు.
హ్మ్.
అంతేగాని నువ్వు ఫ్రీగానే బస్సులు ఎక్కి తిరుగు అని చేయడం అనేది ప్రజల్ని సోమరులను చేయడం. నువ్వు పని చేయకపోయినా పెన్షన్ ఇస్తాను, పని చేయకపోయినా నీకు అన్నం పెడతాను, నువ్వు డబ్బులు లేకుండా ఎక్కడైనా ప్రయాణాలు చేయాలి, ప్రజలను సోమరులను చేయటం.
హ్మ్.
ఇది సాంఘిక సామాజిక అభివృద్ధికి దోహదపడదు, తాత్కాలిక ప్రయోజనమే.
హ్మ్.
తాత్కాలిక ప్రయోజనమే. వీళ్ళ ఓట్లు వస్తాయి, తర్వాత గద్దె మీదకి ఎక్కిన తర్వాత ఏదో ఒక సాకు చెప్పి దాన్ని వదులుకుంటారు.
హ్మ్.
లేకపోతే మాత్రం ఐదేళ్ళు ఆడవాళ్ళు ఇట్లాగే ఫ్రీగా ఎక్కి బస్సుల్లో తిరిగే అవకాశం ఉంటే మాత్రం, అమలు జరిగితే మాత్రం చాలా నష్టమే.
ఓకే. అది కాకుండా పైగా పన్నెండు కోట్ల లాభము ఆదాయం వచ్చింది అంటున్నారు కదా సార్.
ఏదో చెప్తారండి.
హ్మ్. ఇలా తిరగడం వల్ల ఆదాయం వచ్చిందంట. హ్మ్.
ఎట్లా ఆదాయం వస్తుంది?
హ్మ్.
ఎట్లా శ్వేతపత్రం విడుదల చేయమనండి, ఎట్లా ఆదాయం వచ్చింది?
హ్మ్.
ఇప్పుడు అందరు టికెట్లు కొన్నప్పటికంటే సగానికి సగం మంది టికెట్లు కొనకపోతే పన్నెండు కోట్ల ఆదాయం ఎట్లా వచ్చిందో శ్వేతపత్రం విడుదల చేయమనండి.
హ్మ్. హ్మ్.
అంత ఒట్టి మాట.